మరదలు, ఈరోజు ఎట్లన్నా కానీ మా తమ్మునితో నీ పెళ్ళి కుదిరిచ్చేస్తా, లేదంటే నీ పెళ్ళి నా చావుకు వచ్చేటట్టుంది. ఓకేనా? పద.
ఏందో మూడు రోజుల నుంచి డైట్ చేస్తాను, ఒక కేజీ కూడా తగ్గినానో లేదో. మూడు రోజుల నుంచి సరిగ్గా ఫుడ్ కూడా తినడం లేదు. ఈ క్యారెట్లు, దుంపలు, ఆకుకూరలు అన్నీ ఏంటేంటో తింటున్నాను. అయినా మహిత ఇంప్రెస్సే కావడం లేదు. అక్కకు అడుగుతాము, అక్క అయితే ఐడియా చెప్తుంది. అక్క
రైస్ తగ్గించినంత మాత్రాన ఈ మహానుభావుడు ఏమన్నా తగ్గుతాడా ఏమి? కిలోలు కిలోలు ఫ్రూట్స్ తింటున్నాడు, లాస్ట్ చిన్న పిల్లలు కూడా తింటున్నాడు. మళ్ళీ పెళ్లి కావాలంట పెళ్లి.
ఏం చేస్తున్నావు అక్క? ఏందా లైట్ పట్టుకొని ఏందేందో చేస్తున్నావు నువ్వు?
అయ్యో ఏం లేదురా, ఒంట్రూమ్ లో రీల్స్ చేసుకుందామని చూస్తుంటే లైటింగ్ తక్కువ ఉంది, అందుకు లైట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను రా.
ఏంది వీధి లైట్తోనా? నువ్వొక్కదానివి.
బాగా సరిపోయినారు ఇద్దరు ఇద్దరే. ఈయన చూస్తే తిండి గోల, ఈమెకు చూస్తే రీల్స్ గోల.
అక్క అక్క మహిని ఎంత పడేయాలని చూసినా పడడం లేదక్క.
ఏందిరా తిక్కలోడ మహిని పడేస్తావా? కాళ్ళు చేతులు ఇరిగాను.
అక్క పడేయడం అంటే కింద పడేయడం కాదక్క, లవ్వులో పడేయాలని చూస్తున్నానక్క, పడడమే లేదు.
ఏందిరా నువ్వెంత ట్రై చేసినా పట్టం లేదా? ఈ అనంతపురం సూర్యకాంతంతో పెట్టుకుంటాంది. నా తమ్ముడు ఆరడుగుల అందగాడు, ఎందుకు పడలేదో అడుగుతాను కదరా.
అక్క వద్దులేక్క, అసలుకే ఎసురు వస్తుంది. ఏదన్నా మంచి ఐడియా ఉంటే చెప్పక్క.
ఐడియానా? ఒక ఐడియా ఉందిరా.
ఏందక్క ఐడియా?
మన అనంతపూర్లో టవర్ క్లాక్ ఉంది కదా,
ఆ ఉంది టవర్ క్లాక్.
రామయ్య, కుడికాయలు ముందర పెట్టి పద.
అక్కడ సెకండ్ హ్యాండ్ లో పుస్తకాలు అమ్ముతా అంటారు. దాంట్లో ప్రేమ పుస్తకం అని ఉంటుంది, దాన్ని తెచ్చుకొని చదువురా. బుద్ధి లేనోడు అన్ని నేను చెప్పాలా నీకు?
సర్లేక్క, ప్రేమ పుస్తకం తెచ్చుకొని ప్రేమ పాఠాలన్నీ చదివి పడేస్తా నేను. అక్క పవన్ గాడు వచ్చినట్లున్నాడు అక్క, పిలుస్తున్నాడు, పోదాం రా చూద్దాము.
ఓరి వేషాలు, ఇద్దరికి బాడీలు పెరిగినాయి కానీ బ్రెయిన్ పెరగలే.
రా పవను.
ఎవరు వచ్చినారబ్బా? వీళ్ళకే చేయలేక చచ్చిపోతుంటే మళ్ళీ ఎవరో వచ్చినారంట వీళ్ళ తగ్గట్టుగా. వీళ్ళందరూ చేయలేక నా చేతులు చచ్చిపోతాయేమో.
అన్నయ్య అన్నయ్య, చి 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 చి, ఎవరు నువ్వు? పట్టాలు తప్పిన గూడ్స్ లాగా వచ్చి గుద్దినావు నాకి.
ఏంటి బావ అలా అంటావు? ఏపీ ఆంధ్ర మొత్తం వణికించిన అందగత్తెని నేను. నేను నీ మహేశ్వరిని. నన్ను చూసి ఏడడుగుల అందగాడే నా కాళ్ళ దగ్గర పడి ఉంటాడు. నువ్వేంటి బావ అలా అంటున్నావు కుర్రాడని?
అమ్మా, మహి పర్ఫార్మెన్స్ చేస్తా అంటే నాకే ఎట్లా ఉంది.
ఇదే నాయన తేడాగా ఉంది.
వీడిపోతే నా పని చాలా ఈజీ అవుతుంది.
అన్నాయ్ ఎవరు ఈ సన్నాయి?
ఆ తమ్ముడు, రే తమ్ముడు ఏంట్రా అట్లా అంటావు? మీ వదిన చెల్లెలు రా, నీకు మరదలు అవుతుంది. సెట్ చేయాలని చూసి.
ఏందన్నా నాకు మరదలవుతుందా?
ఏంటి మహి ఏం చేసినా మావాడు అట్లా అరుస్తున్నాడు?
ఏం చేశాను బావ నేను?
ఓదార్చు పిల్లని, ఓదార్చు.
బావా
మహి ఇలా ఓదారుస్తావా? నేను భయపడ్డా కదా, నన్ను ఓదార్చొచ్చు కదా.
చీ బావా.
ఏమైంది, ఏం చేసినావు మహి? ఏమన్నా బీగాలు దాన్ని అయినా పెట్టు పెట్టు మట్ల బీగాలు. అమ్మయ్యా రే తమ్ముడు ఏమైందిరా?
అన్నా నీ మరదల అందాన్ని చూసి బాబు గారికి ఏమో ఫిట్స్ వచ్చినట్లున్నాయన్నా.
మరి ఏదనుకున్నా నా మరదలు అంటే నాకే రెండు మూడు సార్లు ఫిట్స్ వచ్చినాయి ఈ నందాన్ని చూసి. వీడు పిల్లోడు నీకు రావా?
అక్క వీళ్ళంతా కలిసి నన్ను చంపేసేటట్లున్నారు, నువ్వు రా అక్క.
ఏం చేస్తున్నారు? అసలే వీడు అమాయకుడు, లేత కొబ్బరికాయ లాంటి వాడు. ఆ
అవును పాపం బావ చాలా లేతగా ఉన్నాడు. చూడ్డానికి లేత కానీ ముదురు టెంకాయే.
అడగక్క ఎందుకు పిలుచుకొని వచ్చినాడు.
అవును పవన్, ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరమ్మా, ఎందుకు పిలుచుకొచ్చినావు?
అదే అక్క, మన తమ్ముడికి పెళ్లి చేయాలనుకున్నాం కదా, పెళ్లి చూపులు పిలుచుకొచ్చినాను.
ఏ సూర్య, నీకు పెళ్లి చూపులంట్రా? ఏ ప్రశాంతి, రెడీ చేయబో పెళ్లి చూపులు.
సరే సరే అక్క.
ఆ పద.
ఉంది.
వెరైటీ పెళ్లి చూపులు అంటే ఏదో మందు కూడా పెట్టారు వీళ్ళు. ఓం ఏదైతేనే ఉంది. ఓం అమ్మ గ్లాసులు స్టప్పు తెప్పించండి. కాదు కాదు కాదు, అక్షంతలు తెప్పించండి.
స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి, పొద్దున లేట్ అవుతుంది.
అమ్మగారు మందెందుకు పెట్టారో ఇంతవరకు చెప్పలేదు.
పంతులు గారు, ఇది అర్జెంటు పెళ్లి చూపులు. కాస్త మీ మనసు మందు మీద ఆపి మంత్రాలు బాగా చదవండి.
అక్క ఏందక్క ఈ ఘోరము? స్వామి మామూలుగా ఉంటే ఒప్పుకోనని మంది ఇచ్చి మత్తెక్కిచ్చి నాకు ఈ ఘోరం తలబడుతుంది. మీరు కాళ్ళంటే ఒక పెగ్గేయండి.
ఓం శుక్లాం వరదనం చదువి వర్ణం చతుర్భుజం ఆ అమ్మ కూలింగ్ తగ్గుతుంది, స్టార్ట్ చేద్దామా? కాదు కాదు కాదు, దండలు మార్చుకోండి. ఆ పెళ్లి కొడుకునికి బలి అండి అంటే కుంకుమ పెట్టండి. అమ్మ దానికి ఇంకా సమయం ఉంది, ఫస్ట్ దండలు మార్చుకోండి.
అమ్మా దేవరకొండ ఉన్నట్టున్నాడు నాయన వీడు. తాగిండు ఒక గ్లాసు, ఎక్కిండే చూస్తే ఇట్లా ఊగుతున్నాడు. పట్టుకోయే కొద్దిగా రాండి అమ్మ, తొందర దండలు మార్పించండి.
ఆ బలి పశువును లేపండి నాయన.
సరే స్వామి.
పట్టుకో.
ఓం సమయం కావచ్చింది, దండలు మార్చుకోండి.
ఆపండి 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 ఆపండి.
పెళ్లిలో కదా ఈ మాట అనాల్సింది, ఇప్పుడు అంటున్నారు.
ఇది షార్ట్స్ ఇది ఇట్లే ఉంటాయి. ఏంటి అంత అట్లా చూస్తారు? క్లైమాక్స్ లో ఇట్లాంటి డైలాగ్ మామూలే పని కానీ. పంతులు గారు మంత్రాలు చదవండి. ఏ తమ్ముడు చూడరా ఈ ఘోరాన్ని,
ఏమైందన్నయ్య?
నీ పెళ్లి పెటాకులైందిరా.
అమ్మయ్య, నా పెళ్లి పెటాకులైందా? యాహూ!
మహేశ్వరి, ఇన్నాళ్ళు మనం నన్ను ప్రేమించి మోసం చేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటావా?
అది కాదు సాయి, నువ్వు అంత చిరాకు పడకు, నేను బయటికి వెళ్ళాక చెప్తా కదా, పద.
అయ్యగారు, నా సంభావన ఇస్తే నేను వెళ్ళిపోతాను.
స్వామి ఆడ ఫుల్ బాటిల్ మిగిలి తీసుకో, స్టఫ్ కూడా చూడు.
నన్ను ప్రేమించి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటావా?
అది కాదు సాయి, అర్థం చేసుకో. ఇక్కడ మా బావని మేము ఆస్తి కోసం మాత్రమే పెళ్లి చేసుకుంటున్నా. పెళ్ళి అతనితో, డేటింగ్ నీతో.
కొద్ది రోజుల తర్వాత.
అమ్మో, బగబగా మండే సూర్యుని వేడి కంటే కూడా అనంతపురంలో ఎన్నికల వేడి ఇంకా ఎక్కువగా ఉందిరా. ఏ సూర్య, నీకే చెప్తాండి ఇది. ఏం అంత డల్లుగున్నావు?
చేసేదంతా చేసి ఏమైంది అని అడుగుతున్నావు. అరక్షణంలో నా ప్రాణం అరచేతిలోకి వచ్చింది తెలుసా? అమ్మో, క్షణంలో తప్పిపోయింది నాకు ఎంత పెద్ద ప్రమాదము. ఒకవేళ నిశ్చితార్థమైంటే ఏం నా పరిస్థితి?
అయ్యో సూర్య, సారీరా, ఏదో జరిగిపోయిందిరా పొరపాటున. అయినా ఎంగేజ్మెంట్ ఆగిపోయింది కదా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
సరిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏమయ్యేది?
అయ్యో బాబు గారు, పొద్దున్నుంచి మీరు టిఫిన్ కూడా తినలేదు తెలుసా? ఈ జ్యూస్ అన్నా తాగండి గారు, తీసుకోండి బాబు గారు, బాధపడకండి, తీసుకోండి. అక్క, ఇష్టం లేని పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తావు అక్క? బాబు గారి గురించి కూడా ఒకసారి ఆలోచన చేయండి.
ఆ పని మనిషికి తెలిసినంత కూడా నీకు తెలియదు. మహిత అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా అక్క. మహిత కనుక ఇచ్చి నాకు పెళ్లి చేయకపోతే నేను సన్యాసుల్లో కలిసిపోతాను చూడు.
అరే రే రే, ఏం రా మహితాన్ని పెళ్లి చేసుకోకపోతే సన్నాసుల్లో కలిసిపోతానంటావా? నాకుండేది ఒక్కగానొక ముద్దుల తమ్ముడు, అట్లా చెయ్యొద్దురా. సర్లేరా, నేను మా అత్తతో మాట్లాడి మహితాతో పెళ్లి కుదిరేటట్టు చేస్తా, సరేనా?
శుభ సందర్భంలో గట్టి పాలేసి షేమియాలు చేయమని చెప్పక్క పని మనిషికి. మా నువ్వు పోయి పాయసం చేసుకొని రాపో పోయి.
రెండు రోజుల నుంచి ఏం తినలేదు, మనశ్శాంతిగా ఉంటే ఏ వంటలు చేయకోకుండా మళ్ళీ.